Welcome back to my channel V S S Vedic channel. ఈరోజు మీ అందరికీ చాలా ఇంట్రెస్టింగ్ అయిన సబ్జెక్ట్ అయిన zodiac సిరీస్ని నేను స్టార్ట్ చేయబోతున్నానండి. దాంట్లో ఫస్ట్గా వచ్చే zodiac సిరీస్ ఏంటంటే aries zodiac మాట. సో మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుండి ఏప్రిల్ నైన్టీన్త్ వరకు పుట్టిన వాళ్ళందరూ కూడా aries zodiac లోకి వస్తారండి. వీళ్ళు ఫైర్ ఎలిమెంట్ కలిగిన వాళ్ళు మాట, అంటే అగ్నితత్వం కలిగిన వాళ్ళు అని అర్థం అన్నమాట. జనరల్ గా ఈ aries వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా డిమాండింగ్ పర్సనాలిటీస్ అండి. వీళ్ళు వీళ్ళు చాలా అథారిటేటివ్ గా ఉంటారు, వీళ్ళు చాలా ఇండిపెండెంట్ గా ఉంటారు. తర్వాత వీళ్ళలో ఒక వీళ్ళు ఏదైతే మైండ్ లో ఫిక్స్ అవుతారో దాన్నే వీళ్ళు చేయడానికి ఎక్కువగా చూస్తూ ఉంటారండి. వీళ్ళు జనరల్ గా ఒక టాస్క్ అనుకున్నారనుకోండి, ఆ టాస్క్ ని కంప్లీట్ చేసే వరకు నిద్రపోరు. ఆ టాస్క్ ఎంత కష్టమైన వేలో అయినా, ఎంత ష్రూడ్ వేలో అయినా సరే మొత్తానికి వీళ్ళు కంప్లీట్ చేస్తారండి. అంటే ఎగ్జాంపుల్ తీసుకుందాం, వీళ్ళకి వీళ్ళ బాస్కి పడలేదనుకోండి, డిసగ్రిమెంట్స్ వచ్చాయనుకోండి, వీళ్ళు అస్సలు బడ్జవరండి. అవతల వాళ్ళు నా బాసా అని కూడా ఆలోచించరు. అవసరమైతే రిజైన్ చేసే వాళ్ళలో కూడా వీళ్ళే ఫస్ట్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక స్టాండ్ తీసుకున్నారంటే దాని మీదే ఉంటారండి. వాళ్ళు అంటిల్ అన్లెస్ అవతల వాళ్ళు చెప్పిన దాంతో ఏకీభవిస్తే గాని వాళ్ళు బడ్జ్ అవ్వరు. తర్వాత వీళ్ళల్లో చాలా ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయండి. చాలా ఎక్స్ట్రీమ్లీ కాన్ఫిడెంట్ పీపుల్ అన్నమాట, చాలా అథారిటేటివ్ పీపుల్ అన్నమాట. వీళ్ళు ఒక టీమ్ ని లీడ్ చేసేయడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళు ఒకవేళ ఎంప్లాయీగా ఉన్నప్పటికీ బాస్ పొజిషన్ వచ్చే వరకు వాళ్ళు డిసాటిస్ఫైడ్ గానే ఉంటారన్నమాట. వీళ్ళలో ఉన్న పాజిటివ్స్ ఏంటంటే వీళ్ళకి బెస్ట్ నెట్వర్క్ సర్కిల్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారండి. వీళ్ళు చాలా తొందరగా నమ్మేస్తూ ఉంటారు అందరినీ. ఎందుకంటే వీళ్ళలో ఉన్న మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు అవతల వాళ్ళ పొగడ్తలకి పడిపోతూ ఉంటారు. నేను వీళ్ళకి ఇచ్చే బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే దయచేసి పొగడ్తలకి పడిపోవద్దు. వీళ్ళకి ఏంటంటే విపరీతమైన పొగడ్తలు కావాలండి. అవతల వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వీళ్ళని పొగుడుతూ ఉండాలి. నేను అనేది ఏంటంటే అవతల వాడు అసలు ఎందుకు పొగుడుతున్నాడు, వాడు నిజంగా పొగుడుతున్నారా లేకపోతే ఊరికినే వాళ్ళకి ఏదో అవసరం ఉండి పొగుడుతున్నారా అని వీళ్ళు ఆలోచించరండి. వాళ్ళకు పొగుడుతున్నారా లేదా అని మాత్రమే చూస్తారు. దయచేసి ఈ విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఇలాంటి వాళ్ళ వల్ల రాంగ్ ఫ్రెండ్షిప్స్ లో కూడా అనవసరమైన ఫ్రెండ్షిప్స్ లోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. తర్వాత వీళ్ళు ఒక దాన్ని చార్జ్ తీసుకుంటే దాన్ని పూర్తి అయ్యే వరకు వీళ్ళు దాని మధ్యలో వదిలేసి వెళ్ళిపోయే టైపు కాదండి. వీళ్ళు కొంచెం వాళ్ళ రొమాంటిక్ రిలేషన్షిప్స్ లో ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారండి. నే ఎందుకంటే వీళ్ళు కొంచెం డామినేటెడ్ పర్సనాలిటీస్ కదండి. ఒక మ్యారేజ్ అన్నా ఒక రిలేషన్షిప్ అన్నా ఈక్వల్స్ లాగా ఉండాలి. కొంచెం డామినేటెడ్ గా ఉండేసరికి వాళ్ళ రిష్ వాళ్ళ రిలేషన్షిప్స్ లో కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళల్లో ఇంకొక పాజిటివ్ ట్రైట్ ఏంటంటే అండి, వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా, వాళ్ళ లోపల ఎన్ని బాధలున్నా సరే ఎటువంటి పరిస్థితుల్లోనూ పబ్లిక్ లో చూపించరు, ఎవ్వరికీ షేర్ చేయరండి. వాళ్ళంత బాధని వాళ్ళే భరిస్తూ ఉంటారు. చాలా క్లోజ్ అని అనుకుంటే తప్పితే ఆ ఒక్కరికో ఇద్దరికో చెప్తారే కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవ్వరి దగ్గర ఓపెన్ అవ్వరు. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి అప్పటికప్పుడు రాకపోయినా ఫ్యూచర్లో anxiety problems, mental disorders, stress life ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. జనరల్గా వీళ్ళకి ఒక స్ట్రాంగ్ ఈగో ఉంటుంది. చాలా స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్తో పాటు ఒక స్ట్రాంగ్ ఈగో కూడా ఉంటుందన్నమాట. వీళ్ళు ఎప్పుడైనా సరే బయటికి ఏడ్చారు అని అంటే అర్థం ఏంటంటే చాలా డీప్గా హర్ట్ అయితే గానీ వీళ్ళు ఏడవరండి. కొంతమంది సైన్స్ చాలా ఈజీగా ఏడ్చేస్తారండి, కానీ వీళ్ళు అలా కాదండి. అంటే చాలా ఇంకా భరించలేని బాధ ఉంటే తప్పితే వీళ్ళు ఏడవరు. తర్వాత వీళ్ళకి నేను ఇచ్చే బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే, ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఏమన్నా హానెస్ట్గా మీ మీకు ఏదైనా రిప్లై మిమ్మల్ని అడిగారనుకోండి, దయచేసి డిప్లొమాట్గా ఇవ్వండి ఆన్సర్స్. వీళ్ళ స్పీచ్ చాలా బ్లంట్గా, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుందండి. కొంచెం కూడా వెనక ముందు ఆలోచించరు. నేను ఇలా డైరెక్ట్గా చెప్తున్నాను, అవతల వాళ్ళు ఆ బాధపడతారేమో అని వీళ్ళ ఆలోచన ఉండదండి. దయచేసి ఈ విషయంలో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి my dear Arians. ఏంటంటే కొంచెం అవతల వాళ్ళకి మీరు ఏదైనా రిప్లై, వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని దగ్గరకు వచ్చి సలహా అడిగినప్పుడు ఇచ్చే జవాబు చాలా డిప్లొమాటిక్గా ఇవ్వడానికి ట్రై చేయండి. లేకపోతే వాళ్ళు మీరు అనవసరంగా ఎనిమీస్ని ఎక్కువగా ఫామ్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎమోషనల్గా ఉండరండి. ఎందుకంటే ఎమోషనల్ పోర్ట్రేట్ చేయడం అనేది పెద్ద వీక్నెస్గా వీళ్ళు చూస్తారు. సో అవతల వాళ్ళకి కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఇచ్చేసరికి అవతల వాళ్ళు వీళ్ళని తట్టుకోలేరు.
ఎందుకంటే వీళ్ళు యాక్చువల్లీ ఇన్నోసెంట్ అండి. వీళ్ళ మనసులో ఉన్నదే ఎక్కువగా చెప్పేస్తూ ఉంటారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే అండి, వీళ్ళు చాలా ఇంపల్సివ్ నేచర్ ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు, అడ్వెంచరస్ ట్రిప్స్ ప్లాన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీళ్ళు డ్రైవింగ్ చాలా ర్యాష్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి చాలా హిడెన్ ఇన్సెక్యూరిటీస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. తర్వాత వీళ్ళు ఒక ఎక్కువ వాళ్ళ స్థాయి కంటే ఎక్కువ టాస్క్ తీసుకొని దాన్ని కంప్లీట్ చేయలేక చాలా ట్రబుల్స్లోకి వెళ్ళిపోతూ ఉంటారండి. ఎందుకంటే వీళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ కంటే ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువైపోతుంది. సో అది వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు. సో వాళ్ళ అగ్రెసివ్నెస్ని చాలా వీళ్ళు కంట్రోల్ చేసుకోవాలండి. ఇంపేషన్స్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ పార్ట్నర్స్ కానీ చాలా ఎంకరేజివ్గా, అప్రిషియేటివ్గా, కైండ్గా, చాలా క్లోజ్గా ఉండాలండి. వీళ్ళు వీళ్ళు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది అదే. సో వీళ్ళని కొంచెం కేర్ఫుల్గా డీల్ చేయాలండి. ఆ లేకపోతే వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏం ఫీల్ అవుతున్నారో చెప్పరు, బయటికి ఏమో చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఇదండి ఓవరాల్గా మన aries, మన అడ్వెంచరస్ అండ్ డామినేటివ్ సైన్ గురించి అండి. ఇంకా దీని గురించి నెక్స్ట్ మన aries మెన్, aries ఉమెన్ సిరీస్లో తెలుసుకుందాం. See you all, good bye. Please subscribe my channel. Thank you.